ఓం నమ శివాయ. హిందూ మతంలో మాస శివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మహాశివరాత్రికే ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతున్నది కదా. కానీ మాస శివరాత్రి కూడా, అది కూడా కార్తీక మాసంలో వచ్చిన మాస శివరాత్రికి చాలా విశేషంగా జరుగుతుందన్నమాట. ఈ మాస శివరాత్రి రోజున మహాశివరాత్రిలా శివారాధనలు, శివ అభిషేకాలు, అలంకరణలు, ఆరాధనలు అన్నీ ఉంటాయి. మా ఊరికి దగ్గరగా ఉన్న పెద్దన్నపాడు గ్రామంలోని పాత శివాలయమునందు కార్తీక మాస సందర్భంగా సాయంకాలం ఐదు నుంచి ఏడు వరకు అగస్త్య స్వామి వారికి విశేషంగా రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, సుగంధ మంగళ ద్రవ్యాలతో అభిషేకం, అనంతరము స్వామివారికి విశేష అలంకరణ మరియు ఆలయమంతా కూడా మొత్తం సహస్ర దీపాలంకరణతో చాలా సుందరంగా వైభవంగా అలంకరించబడింది. ఆలయ ప్రాకారం అంతా కూడా సహస్ర దీపాలతో అలంకరణ చేయడమే కాకుండా మొత్తం ఆలయ ప్రాంగణం అంతా కూడా ధ్వజస్తంభం కావచ్చు, తులసికోట దగ్గర కావచ్చు, అన్ని చోట్ల కూడా ముగ్గులతో రంగవల్లులతో చాలా అందంగా డిజైన్ చేసి అలంకరించారు. చూసే ప్రతి ఒక్కరు కూడా తన్మయత్వానికి లోనైనారు. గుడి ప్రాంగణమంతా దీపాల వెలుగులో కన్నుల పండుగ అందరికీ అద్భుతంగా అనిపించింది. ఆ మనవరాలు విహాన్షి కూడా దీపాలు వెలిగిస్తున్నది చూడండి. తన చిట్టి చిట్టి చేతులతో అగరబత్తి తీసుకొని వాళ్ళమ్మ చెప్పినట్లు దీపాలు వెలిగిస్తూ ఉంది. కార్తీక మాసం అంటేనే మహిళల పండుగ అని అర్థం చేసుకోవాల్సిందే. ఇంత అద్భుతంగా అన్ని ఏర్పాట్లు చక్కగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులకందరికీ నేను నా ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఈ మా మహా కార్యక్రమానికి సేవ చేసిన సేవాదారులు అంటే అక్కయ్యలందరూ కూడా ఉదయమే వచ్చి ఆలయ ప్రాంగణమంతా శుభ్రపరిచి అలా ముగ్గులన్నీ వేసి అందు రంగు రంగవల్లులన్నీ అద్ది అలా చేసిన వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈ పెద్దనపాడులో ఉన్న ఈ శివాలయము పదమూడవ శతాబ్దంలో చోళరాజులు కట్టించిన గుడి. చాలా ప్రాచీన టెంపుల్. అల్లసాని గారి వారి హయాంలో ఈ గుడి అప్పట్లో కట్టడం జరిగింది. ఈ గుడి శిథిలావస్థకు చేరుకున్న తర్వాత రామ్మోహన్ అన్న లాంటి వాళ్ళు కొంతమంది పెద్దలు కలిసి ఈ గుడిని తిరిగి పునర్నిర్మించి తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చారు. మన చుట్టూ రంగులు వెలిసిపోయి పెచ్చులూడి ధూపదీప నైవేద్యాలకు పూలమాలలకు నోచుకొని ఎన్నో గుడులు శిథిలావస్థలో ఉన్నాయి. హిందువులుగా మనందరి కర్తవ్యం ఏమిటంటే అలాంటి దేవాలయాలన్నింటినీ కూడా ఆదరించాలి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇది హిందువులుగా ప్రతి ఒక్కరి కర్తవ్యం. ప్రాచీన టెంపుల్ను తిరిగి పునరుద్ధరించే కార్యక్రమంలో మనమందరము ముందడుగు వేయాలి. ఓం నమ శివాయ.